అందరికీ నమస్కారం ఈరోజు బొచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీకి సంబంధించి డిప్యూటీ చైర్పర్సన్ ఎందుకు జరిగింది నిజంగా డిప్యూటీ చైర్పర్సన్ ఎన్నిక జరిగితే నవ్వునాటగా ఒక ప్రహసనంగా ఈరోజు మారిపోయినటువంటి పరిస్థితి ఎందుకంటే చాలా మంది చెప్పాం రెండు రోజులుగా మీరు నిజాయితీగా నిలబడతారా లేదు వెన్నుపోటుదారులుగా చరిత్రహీనలుగా మిగిలిపోతారా చేర్చుకోండి అని చెప్పి చెప్పి బుజ్జిరెడ్డిపాలెంకు సంబంధించినటువంటి కౌన్సిలర్లు కూడా చెప్పడం జరిగింది ఈ ఈరోజు మేము అనేక సందర్భాల్లో చెప్పాం ప్రసన్న నేను కౌన్సిలర్లతో ప్రధానమైనటువంటి నాయకులు అందరం కలిసి కూర్చొని మాట్లాడినప్పుడు ఎన్నికల్లో పోటీ అనేటువంటి అంశం ప్రస్తావనకు వచ్చినప్పుడు ఒకటే చెప్పాం మా పోటీ అనేటువంటిది తెలుగుదేశం పార్టీ మీద కాదు ఇది నీతికి అవినీతికి న్యాయానికి అన్యాయానికి నిజాయితీకి వెన్నుపోటుకి జరిగేటువంటి పోటీగా భావించి మేము పోటీలో అని చెప్పి చెప్పాలనుకున్నాం అందరూ కూడా నిలబడాల్సిందేనని చెప్పి చెప్పి కౌన్సిలర్లు అందరూ చెప్పడం జరిగింది ఇంత చేస్తే మీకు మెజారిటీ ఉంది అని మీరు అనుకుంటే మీరు అసలు అభ్యర్థిని పెట్టలేక ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గెలిచినటువంటి అభ్యర్థిని తీసుకొచ్చి మీరు మా అభ్యర్థిని పెట్టుకోవాల్సినటువంటి దీన స్థితికి తెలుగుదేశం పార్టీ దిగసారిపోయిందంటే అంతకన్నా దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితులు మరొకటి ఉండవు కనీసం పి ఫారం మీద గెలిచినటువంటి వాళ్ళని మీరు పెట్టుకోగలిగారంటే పెట్టుకోలేకపోయారు పెట్టుకోలేరు మీరు కాబట్టి మొన్న మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో మీకు ఆఖరి విజయం మొదటి ఆఖరి విజయం ఫస్ట్ అండ్ లాస్ట్ అవకాశం ప్రజలు ఇచ్చారు ఇంకా అవకాశం రాలే మీకు కాబట్టి ఈ రోజు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీ ఫోరం మీద జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో మీద గెలిచినటువంటి వాళ్ళకి మరలా డిప్యూటీ చైర్పర్సన్ గా ఎన్నిక చేసుకోవాల్సిన పరిస్థితి వాళ్ళని స్వతంత్రంగా పరిగణిస్తారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కింద పరిగణిస్తారా అది మీ ఇష్టం వాళ్ళు మా పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు మా వాళ్ళు మాత్రం కాదు ఎందుకంటే మా పార్టీకి సంబంధించి ప్రసన్నలు చెప్పినట్టుగా ఇక్కడ ఆయన ఇన్ఛార్జిగా గతంలో శాసనసభ్యుడిగా పనిచేస్తే ఆయన మాట విని ఓటు వేసినటువంటి వాళ్ళు మా వాళ్ళు మా కౌన్సిలర్ మా పార్టీ మీద గెలిచి మాకు వెన్నుపోటు పొడిచి వెళ్ళిపోయినటువంటి వ్యక్తులు ఒకటే గుర్తుంచుకోండి ఈ వెన్నుపోటు పొడిచినటువంటి వ్యక్తులు ఎవరు కూడా తర్వాత భవిష్యత్తులో ఎక్కడ కూడా ప్రజల్లో కొనసాగినటువంటి పరిస్థితి లేదు స్థానిక సంస్థలకు సంబంధించి ఈరోజు వాళ్ళ రాజకీయ భవిష్యత్తుకి పూర్తిగా షీల్డ్ వేసుకున్నటువంటి పరిస్థితి ఏర్పడింది పాపం కొంతమంది మాట్లాడితే చెప్తున్నారు ఏమని విప్పు చల్లదేవ్ ఎలక్షన్ ఆఫీసర్ ఏదో చెప్పాడు మేము ఎలక్షన్ జరిపేసేమో అసలు తెలుగుదేశం పార్టీకి నేను అడుగుతున్నా ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి మంత్రి మున్సిపల్ శాఖ వ్యవహారాల మంత్రి అసలు అనర్హర్టీ ఎయిట్ దాని గురించి మీకు అవగాహన ఉందా ఎవరికన్నా తొంభై ఒకటవ రాజ్యాంగ సవరణ జరిగిన తర్వాత చాలా మార్పులు వచ్చాయి దాని మార్పుల్లో భాగమే మీ అందరికి ఒక విషయం చెప్పాలి ఆ మార్పుల్లో భాగమే పదిహేను శాతం మించి మంత్రులు ఉండకూడదు అనేటువంటిది కూడా ఒక భాగం అందుకనే ఈ రోజు మనం మన రాష్ట్రానికి సంబంధించి ముఖ్యమంత్రితో సహా ఇరవై ఆరు మందినే మంత్రులు పెట్టుకుంటాం అంతకుముందు అటువంటి పరిమితి లేదు తొంభై ఒకటో సవరణలో వచ్చినటువంటిది ఆ తొంభై ఒకటో సవరణలోనే పూర్తిగా వంద శాతం మంది పార్టీ మారినా సరే పార్టీ ఒప్పుకోకపోతే అది అనర్హిత కింద వస్తుంది అని చెప్పి చెప్పడం జరిగింది దాని మీద ఈ మధ్యనే కేరళ హైకోర్టు తీర్పు ఇచ్చింది మీరు వెళ్ళాలి అనుకుంటే పార్టీ మారాలి అనుకుంటే పార్టీకి కాదు రాజీనామా చేయాల్సిందే పదవికి రాజీనామా చేసి పార్టీకి రాజీనామా చేసి వేరే పార్టీలో స్వతంత్రంగా నిలబడాలి తప్ప ఎన్ని పక్కన పెట్టి ఎవరో ఒకటై మూడు వందలంటారు ఒక రెండుపై మూడు వంద వెళ్ళాడు అంటారు ఒకటి పోయి మూడు వంద రెండు పై మూడు వందేది మొత్తం వెళ్ళినా కూడా అనర్థికంగా ప్రకటించేటువంటి అవకాశం ఉందంటే ఒక ఆయన మేము కనిపించామంట కాబట్టి ఖచ్చితంగా వీళ్ళందరూ అనర్హులే వెంటనే రేపు జిల్లా ఎన్నికల అధికారికి ఇస్తాం ఇచ్చిన తర్వాత అనర్హులుగా ప్రకటించబట్టం న్యాయ పోరాటం చేస్తాం వాళ్ళకి మరలా ఇంకా అనర్హులుగా ప్రకటించిన తర్వాత ఇంక ఎన్నికల్లో పోటీ చేసేటువంటి అవకాశం కూడా కోల్పోయేటువంటి పరిస్థితులు వస్తాయి కాబట్టి ఈ రోజు జరిగినటువంటి పరిణామాల్లో నిజంగా నాకు అనిపించింది అయ్యో తెలుగుదేశం పార్టీ ఎంత దిగజారిపోయిందా ఈ రాష్ట్రంలో ఈ జిల్లాలో ఈ కొవ్వు నియోజకవర్గంలో అనిపించింది మీరు పోటీ పెట్టుకోలేనటువంటి పరిస్థితి ఎవరో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇతర రెబల్ని నిలబెట్టి వాళ్ళ కోసం క్యాంపు రాజకీయాలు వాళ్ళ కోసం పేమెంట్లు వాళ్ళ కోసం ఆన్లైన్ కాంటాక్ట్స్ ఇన్ని రకాలుగా అంటే ఏ విధంగా అయిపోయిందంటే భయపెట్టో బెదిరించో ప్రలోభ పెట్టో ఎవడో స్వార్థ ప్రయోజనాల కోసం మీ దగ్గరికి తీసుకుని వాళ్ళని మా అభ్యర్థులను సంకల గుద్దుకోవాల్సినటువంటి దేని పరిస్థితికి దిగజారిపోయారు ఈరోజు కాబట్టి ఇది నిజంగా తెలుగుదేశం పార్టీకి చంపపెట్టు లాంటిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నైతిక విజయం ఇది ఎందుకంటే మేము గత మూడు రోజులుగా చెప్పాం ఓడిపోవడం వల్ల మాకు సంబంధం లేదు ఓడిపోతామా గెలుస్తామని ఆలోచన లేదు ఒక సిద్ధాంతం మీద నిలబడేటవాళ్ళు ఆ సిద్ధాంతం కోసం పోరాటం చేసేటువంటి వాళ్ళు మీలాగా ఎన్నికలు అయిపోయిన తర్వాత నాలుగు సంవత్సరాలు నాలుగున్నర సంవత్సరాలు ఎక్కడున్నారో కూడా తెలియదు ముసుగులుసుకుని పడుకున్నారు మీరు ఎక్కడన్నా ఇప్పుడన్నా తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఎన్నికలు జరిగితే ఈ గుచ్చి పాలెంలో మూడు సంవత్సరాల తర్వాత ఎన్నికలు జరిగితే ఇద్దరిని గెలిపించుకోవడానికి చచ్చికలు పట్టేటువంటి వాళ్ళు మీరు అటువంటిది మేము ఆరు నెలల తర్వాత మళ్ళీ ఎన్నికలు వస్తే ధైర్యంగా వచ్చి రోజు పోటీ పెట్టాం మాకు సంబంధించినటువంటి దాంట్లో మాతో నిలబడినటువంటి ఆరు మందే తరకులో అన్ని వెళ్ళినా కూడా ఆరు మంది నిఖాస్ అయినటువంటి వాళ్ళు నిలబడ్డారు ఈరోజు కాబట్టి తప్పనిసరిగా ఎవరైతే పార్టీ కష్టకాలంలో ఉన్నారో వాళ్ళందరినీ ప్రసన్నలు చెప్పినట్టుగా జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకువెళ్తాం ఈ ఆరు మంది కాని ఈరోజు ఓటమి పాలవుతామని అవుతామని తెలిసినా సరే మేము నిలబడి తీరుతామన్నట్టుగా పాపం పోటీకి ముందుకు వచ్చి ఓటమికి సాధారణంగా ఎవరు రారు కానీ పార్టీ సిద్ధాంతాల కల్పటి ప్రసన్నం మీద ఉన్నటువంటి అభిమానంతో పార్టీ మీద ఉన్నటువంటి ప్రేమతో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం పట్ల ఉన్నటువంటి నమ్మకంతో ఈరోజు మేము పోటీ చేస్తామని చెప్పి చెప్పి పోటీ చేశారు వాళ్ళందరికీ కూడా ఎవరైతే ఈ ఈరోజు నిలబడ్డటువంటి కౌన్సిల్ ప్రసన్నలు చెప్పినట్టుగా మా ఇద్దరి బాధ్యత తప్పనిసరిగా వాళ్ళకి పార్టీలో సముచితమైనటువంటి స్థానం లభించేటువంటి విధంగా రేపు పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను కాబట్టి ఏది ఏమైనా సరే ఈ రోజు ఇది చంప లాంటిది పాపం చాలా మంది అనుకున్నారు ఏదో వస్తాం ఏడా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థి గెలిచినట్టుగా ప్రకటిస్తాం అవుట్లు కాల్చుకుంటా పోతాం అని చెప్పి చెప్పి అనుకున్నారు పాపం అవుట్లు కాల్చుకునే పరిస్థితి లేదు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని గెలిపించుకున్నామని ప్రకటించుకునేటువంటి పరిస్థితి లేదు ఎవరన్నా విలేకరులు ఎవరయ్యా గెలిచిందంటే అని చెప్పి చెప్పి మురికి పోవాల్సిన పరిస్థితులు ఏర్పడారు తప్ప ఇదిగో ఈ అభ్యర్థి గెలిచారని చెప్పుకోలేనటువంటి పరిస్థితిలో జరిగేటువంటి ఎన్నికన్ని మీరు అందులో ఎన్నిక అనుకుంటారా దానికి ఒక ప్రాసనం అనుకుంటారా ఎవరికో పుట్టిన బిడ్డని తీసుకొచ్చి నా బిడ్డ అని చెప్పి మీరు ఎక్కడుంది మీకు ఎక్కడుంది మీకు నైతిక విలువ ఈ ఈరోజు ఏం చెప్తారా చెప్పండి ఎవరిని గెలిపించారు మీరు దానివల్ల మీరు సాధించిందేమి మీకున్నటువంటి ముగ్గురులో కనీసం ఒక్కరినైనా ఎవరైతే తెలుగుదేశం పార్టీ బీపాల మీద వచ్చారో వాళ్ళనైనా నిలబెట్టుకుంటారనుకుంటే అది కూడా నిలబెట్టుకోలేనటువంటి అసమర్థ పరిస్థితుల్లో ఈరోజు మీరు పాపం అన్ని విధాల కొండలదేవి ఎరుకను పట్టినటువంటి కొండలదేవి కనీసం ఎరుకను కూడా రోజు మీరు దుర్భరం కాబట్టి ఇది ఆరంభం ఎందుకంటే వాళ్ళే ఓటమిని అంగీకరించారు మేము తెలుగుదేశం పార్టీ తరఫున ఓటమి చేసి ఓటమి పాలయ్యాము నిలబడి గెలవలేము నైతికంగా గాని సాంకేతిక పరంగా కానీ దేనికైనా భయపడ్డారు వెనకడుగు వేశారు కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుర్తు మీద గెలిచినటువంటి వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి దౌర్భాగ్యం దుస్థితి మీకు ఏర్పడింది కాబట్టి తప్పనిసరిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేటువంటిది ఈ రోజు జరిగినటువంటి ఈ అన్యాయం మీద పోరాడతాం ఈ అక్రమాల మీద పోరాడతాం భవిష్యత్తులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాడడానికి సిద్ధంగా ఉండేటువంటి పార్టీ ప్రసన్న ఆధ్వర్యంలో ప్రసన్నన్న నాయకత్వంలో కోవూరు నియోజకవర్గానికి సంబంధించి ఏ కార్యకర్తకి ఇబ్బంది లేకుండా చూసుకుంటాం ఈ మధ్య మీరు అనుకుంటున్నారేమో దాడులు చేస్తారో విధ్వంసం సృష్టిస్తామని చెప్పి మేము గనక వీధుల్లోకి వచ్చి అదే పరిస్థితి కనుక తీసుకుని వస్తే మీరు తిరగలేదు గ్రామాల్లో గుర్తుంచుకోండి ఇబ్బందులు పడతారు కాబట్టి జిల్లా ఎస్పీ గారు కూడా హెచ్చరిస్తున్నాం శాంతి భద్రతల సమస్యలు తలెత్తుతాయి ఆ తర్వాత అగ్నిగుణంగా మారేటువంటి పరిస్థితులు ఏర్పడతాయి దయచేసి అటువంటి వాటిని ప్రోత్సహించకండి అని చెప్పి చెప్తున్నాం అందుకనే ఈరోజు నేను ఆ ఎన్నిక చూసిన తర్వాత నాకు అనిపించింది పాపం ఎంత సన్నాయి నొక్కు నొక్కుంటూ పోవాల్సినటువంటి దుస్థితిలకి లేకుండా ఉన్న మొక్కలు చూస్తే నెత్తురు నెత్తరు లేదు పాపం చెప్పుకోలేకపోయారు మేము తెలుగుదేశం పార్టీ ఒక వెళ్తున్నారు పక్కన అనబాకండి అంటే ఇబ్బందులు వస్తాయి మీలో మీరే ఒకరు తెలుగుదేశం అంటే పక్క కూడా గెలుతున్నాను అనభాకరా అయినా పోతాయి మన ఉద్యోగాలు మన పోతలు పోతాయి మీరు గమ్మ కొనరాయన ఇప్పటికే సగం పోయినట్టు అనుకునేటువంటి పరిస్థితి అప్పుడు కాబట్టి అంత అవతరతా భావంతో దానికి సంబంధించినటువంటి దాంట్లో మేము పోటీ చేశామని చెప్పి మీరు భావించుకోవడం మీరు గెలిపిస్తున్నారు అంత రాజ్యాంగం నిపుణుడు మా దగ్గర లేదు మా దగ్గర మీ దగ్గర ఉండే వాళ్ళందరూ కట్టుకోవద్దరు క్యాష్ బ్యాచ్ పేమెంట్ బ్యాచ్ ఏదో ఒకటి చెప్పాలనేటువంటి ఆలోచన చేసేటువంటి బ్యాచ్ కాబట్టి అసలు శశలైనటువంటి కార్యకర్తలు అసలు శశరైనటువంటి నాయకులు స్వార్థం లేనటువంటి వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్కన ఉంటే ఓన్లీ క్యాష్ పేమెంట్ కోసం ఉండేటువంటి వాళ్ళు మీ దగ్గర ఉండాలనేటువంటిది ఈ రోజు జరిగినటువంటి ఎన్నికలతో మిమ్మల్ని ఏ విధంగా తప్పుదారి పాటించారు మీరు ఏ విధంగా సరైనటువంటి అడుగులు వేయడంలో విఫలం చెందారు స్పష్టంగా అర్థమైంది ఏది ఏమైనా మరలా నేను చెప్తున్నా ఏది ఏమైనా ఈ రోజు జరిగినటువంటి ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీదే నైతిక విజయం ఇది ఒప్పుకుని తీరాల్సింది తెలుగుదేశం పార్టీ ఇది మీకు చెప్పపెట్టేది మీరు జ్యోతిలో చేసినటువంటి సందర్భం కాబట్టి ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇది నైతిక విజయం కాబట్టి తప్పనిసరిగా రెట్టింపు ఉత్సాహంతో రాబోయేటువంటి రోజుల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి కార్యకర్తలకి అందరికీ అందుబాటులో ఉండి ఎవరికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూసుకుంటాం రేపు జరిగేటువంటి ఎన్నికల్లో మొన్న చెప్పిన నేను కొడవురులో జరిగిన సభలో మరలా చెప్తున్నా లక్ష ఓట్లతో ప్రసనాన్ని గెలుస్తారు రాసి పెట్టుకోవడానికి లక్ష ఓట్లతో ఈసారి గెలిచేటువంటి పరిస్థితి ఉంటుంది ఇప్పటికే ఎందుకు పొరపాటు చేశామా తెలుగుదేశం పార్టీకి ఓటు వేసా అని చెప్పి ప్రజలు బాధపడేటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి కాబట్టి ఇది కొనసాగుతుంది ఈ అనేటువంటి దానికి ఈ రోజు జరిగినటువంటి కారణాలు చూస్తేనే మీరు ఏ విధంగా స్టెప్ వేస్తున్నారు వెనకడుగు వేస్తున్నారు భయపడుతున్నారు అనేటువంటి దానికి ఒక ఉదాహరణ అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ తప్పనిసరిగా రాబోయేటువంటి రోజుల్లో అన్ని రకాలైనటువంటి చర్యలు తీసుకోవడంతో పాటు ఎవరైతే ఈ రోజు పార్టీ విలుపున ధక్కరించారో వాళ్ళ మీద వేటు వేసేంత వరకు న్యాయస్థానాన్ని ఆశ్రయించైనా సరే పోరాడతాం తప్ప విడిచిపెట్టేటువంటి ప్రసక్తి ఉండదని చెప్పి తెలియజేస్తూ ఈ రోజు జరిగినటువంటి ఎన్నికలో మాకు సహకరించినటువంటి నిజంగా మా కౌన్సిలర్ ఈ రోజు నీతిగా నిజాయితీగా నిలబడే సహకరించినటువంటి కౌన్సిలర్లు అందరికీ అందరి పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా పక్షాన ఈరోజు పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం నమస్కారం